హలో, బతికిపోయారు పోండిరా. రాజుగారి దెబ్బకి బతికిపోతున్నారు పోండి అయ్యా.
సన్.
గ్రామస్తులారా, బ్రాహ్మణులు భలే చేశారు.
తూర్పు దేశపు జ్ఞానులారా, మీరు బహు ధైర్యవంతులు, సత్యవంతులు కనుకనే మీరు మమ్మలను దర్శించినారు. మీరు అజ్ఞానులు కాదు, జ్ఞానులే. మీరు వెళ్ళి ఆ శిశువును చూచి, దర్శించి, పూజించి, మీ మీ కానుకలు సమర్పించి మాకును తెలిపినచో మేమును ధన్యులము. ఆలస్యం చేయక త్వరగా మాకు తెలుపుడి.
చిత్తం మహాప్రభు.
మంత్రి.
చిత్తం మహాప్రభు.
ఆ జ్ఞానుల జాడ తెలిసినదో లేదో చూడుము.
ఓకే, చిత్తం మహాప్రభు.
ఓకే ఓకే. వెళ్ళారు వెళ్ళారు. అబ్బో స్టెతస్కోప్లే.
ఆ జ్ఞానుల జాడ కనబడలేదు ప్రభు.
మైకులో కానొచ్చిందా?
ఆ జ్ఞానులకు ఎంత ధైర్యము మమ్ములను దర్శించుటయా మరియు యూదుల రాజు జననము గురించి తెలుపుటయా? ఆ తారా సూచిక, ఆ ధర్మశాస్త్ర సూచిక నన్ను కలవరపెట్టుచున్నదే. అహో, నమ్ముటయా? ఏమిటి ఇది? పరీక్ష లేక కుట్రయా లేక యూదుల తిరుగుబాటుయా? ఏమిటి ఆ వింత సూచన? క్రీస్తు పుట్టుటయా నా రాజ్యమందా మరియు యూదుల రాజుగా భరించలేకపోవచ్చున్నానే. అహో, ఆ జ్ఞానులు మూర్ఖులు వారు కదా, వారి మాటలు నన్ను వెర్రివానిగా చేయుచున్నవే. ఎవరికి తలవంచని ఈ హేరోదు, ఈ హేరోదు కలవరపడుటయా అసంభవము. హేరోదు, ఈ హేరోదు, ఈ పేరు వింటేనే దేవతలు పశువుల చేతలు గజగజలాడుదురు, ఏడ్పమానుదురు, వారి కనుగుడ్లు నిలిచిపోతాయి. ఆ శిశువును కాదు కాదు, ఆ యూదుల రాజును నామరూపాలు లేకుండా చేసేదను, నా ఖడ్గము చేత తుత్తు నీలుగా గావించెదను.